ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో యాక్చువల్లీ శ్రీనివాస్ ఒక్కడే కాదు ఈ స్కామ్ లో ఉన్నది, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది దీంట్లో. ఎట్లా చెప్తున్నావు అన్న వాళ్ళ ఫ్యామిలీ అంటే, శ్రీనివాస్ అఘోరి వాళ్ళ తమ్ముడు హైదరాబాద్ లో ఉంటాడు. ఆ తమ్ముడే శ్రీనివాస్ దుకాణం మొత్తం చూసుకుంటాడు. అఘోరికి ఆల్రెడీ లాయర్ వచ్చేసిండు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి లాయర్ని పెట్టుకోవడానికి? అన్న ఫోన్ చేసి నాకు వార్నింగ్, నువ్వు అట్లెట్లా పెడతావు, నువ్వు నాకు ఫోన్ చేయకు, ఇది చేయకు, అది చేయకు అని. అంటే ఇప్పుడు పొగిడేది ఉండే ఈయనని.
మీ తమ్ముడే కదా?
అరే మా తమ్ముడు అయితే మా దేశంలో పెడతారన్న మీరు?
మరి ఎవరిది పెట్టాలి చెప్పండి మీరు?
ఎందుకు నాకు ఎందుకు కాల్ చేస్తారు మీరు?
నీకు ఎందుకు కాల్ చేస్తున్నారా? మీ తమ్ముడు కాబట్టి.
మళ్ళీ ఫోన్ చేయకన్నయ్యా ఇంకోసారి.
ఇంకో విషయం ఏంటంటే శ్రీనివాస్ సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నాడు. అంటే ఇక్కడ శ్రీనివాస్ ఏం చెప్పిండు, నాకు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే నేను ఆల్రెడీ ఈ ఈ శిక్షణ తీసుకోవడానికి వెళ్ళినా అన్నాడు. వాళ్ళ ఫాదర్ వెనక కార్లు వెనక ఉరుకుతుంటే కూడా పోలీస్ వాళ్ళని ఆపకండి, వాళ్ళ మమ్మీ వెళ్ళి varshini జాగ్రత్త అమ్మా అని చెప్తే కూడా అసలు అమ్మాయి పట్టించుకోవట్లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తిట్టిన విషయంలో వాళ్ళ అన్న కూడా పోయి కేసు పెట్టినాడు. వాళ్ళ అన్న పోలేదు, అంత సినిమానే లేదా. ఆమెనేమో పోలీస్ స్టేషన్లో ఇట్లా కూర్చుంది, ఇట్లా ఇట్లా కూర్చొని. కాకపోతే ఇది మళ్ళీ ఎటు పోతుంది అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది.
అన్న ఏమైందన్నా డల్లా కూర్చున్నావు?
ఏం చేయమంటావురా, తిడదామంటే ఆ గోరిని తీసుకొని జల్లేసి శ్రీవర్షనేమో మా ఆయన మా అత్తగారింటికి పోతాను అంటారు.
ఎందుకన్నా ఏమైందన్నా?
ఏం చేయమంటావురా, చీ అమ్మాయి. Hello hi hello welcome to E nine six T V. And ఈరోజు విషయాలు ఏంటంటే మీ మీకు కొన్ని విషయాలు చెప్తా. అంటే ఇది చాలా మందికి తెలియని విషయము. ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో యాక్చువల్లీ శ్రీనివాస్ ఒక్కడే కాదు ఈ స్కామ్లో ఉన్నది, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది దీంట్లో. ఎట్లా చెప్తున్నావు అన్న వాళ్ళ ఫ్యామిలీ అంటే, అఘోరికున్న Instagram కావచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ తమ్ముడు వాడుతున్నాడు ఛానల్. ఈయనకు రాదుగా ఎట్లా ఏమేం చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి అంటే. ఇక్కడ ఏమర్థమైంది, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నేను వాళ్ళ అన్నతో ఒక మాట ఇప్పుడు మాట్లాడిన, అన్న మీ తమ్ముడు అరెస్ట్ అయ్యిండు సో కాల్డ్ అది ఇదని. దానికోసం నిన్న ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నారు. శ్రీనివాస్ ఫ్యామిలీ అట్లెట్లా చేస్తావు, ఇట్టెట్లా చేస్తావు అది ఇది అని బెదిరిస్తున్నారు నన్ను. నేను నేను పోలీస్ స్టేషన్ కాడ ఉన్నప్పుడే వచ్చింది అది. శ్రీవర్షిని కోసం అని పోతే అమ్మాయికి ఏదో counselling so called so called అని. ఇక్కడ ఏం డౌట్ వస్తుందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఏం తెలియదు, మేము మారుమూల ప్రాంతంలో ఉంటాము అని మాట్లాడుతున్నారు. కానీ నాకు వచ్చేది డౌట్ ఏంటంటే ఏం జరుగుతుంది అసలు ఏంటి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వీళ్ళ వీళ్ళ తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, శ్రీనివాస్ అఘోరి వాళ్ళ తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు. ఆ తమ్ముడే శ్రీనివాస్ దుకాణం మొత్తం చూసుకుంటాడు. మనకు వచ్చిన సమాచారం బట్టి చెప్తున్నాను. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, అఘోరికి ఆల్రెడీ లాయర్ వచ్చేసిండు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి లాయర్ని పెట్టుకోవడానికి? లాయర్ ఎవరు పెట్టారు ఇక్కడ అరెస్ట్ చేయండి అనే వెంటనే ఒకటి ఆలోచించండి. అంటే జనాలు ఇక్కడ ఫ్యామిలీ ఏమన్నా అంటే, ఏడున్నావు బిడ్డ కొడుక ఏడున్నావు అనగా, అమ్మా మంచిగున్నావాయే తిన్నవా అమ్మ? నేను ఇక్కడ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలనే ఇంటెన్షన్ కాదు, నాకు నిన్న తెలిసిన విషయం ఇది. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో, ఇట్లా జరుగుతుంది. వాళ్ళ అన్న ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత నాకు వచ్చిన సమాచారం ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఎవరైతే హైదరాబాద్లో ఉంటాడో ఆయన మాత్రమే ఈ వీడియోలు యూట్యూబ్లో aghori వీడియోలు ఏవైతున్నాయో శ్రీనివాసి ఆ వీడియోలు అప్లోడ్ చేసేది. ఇక్కడ ఫ్యామిలీకి ప్రతి ఒక్కరు తెలుసు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న తమ్మునికి కావచ్చు, అన్నకు కొంతవరకు తెలియవచ్చు తెలియకపోవచ్చు, తమ్మునికైతే అన్నీ తెలుసు. అన్న ఫోన్ చేసి నాకు వార్నింగ్, నువ్వు అట్లెట్లా పెడతావు, నువ్వు నాకు ఫోన్ చేయకు, ఇది చేయకు, అది చేయకు అని. అంటే ఇప్పుడు పొగిడేది ఉండే ఈయనని, పొగిడితే మంచిగా అరే అమ్మా ఎట్లా ఎందుకు ఇట్లా శ్రీనివాస్ మంచోడు ఇట్లా అట్లా అని పొగిడితే మంచిగా ఉండేది. నిజాలు మాట్లాడొద్దు జనాలకి. అదొకట. మా మా ఫ్యామిలీకి సంబంధం లేదు, వాడు ఏడో చచ్చిపోయిండో. ఇంకో విషయం ఏంటంటే శ్రీనివాస్ సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్నాడు. సెవెంత్ క్లాస్ అంటే అప్పట్లో లేటుగా స్కూల్లో వేసేవాళ్ళు కాబట్టి I think ఎన్ని ఇయర్స్ ఉంటాయి సెవెంత్ క్లాస్ అంటే లెవెన్ టు టెన్ ఇయర్స్ ఉంటాయి, ఏదో లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటాయి అంతేనా, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అట్లా ఉంటుంది అప్పట్లో సెవెంత్ క్లాస్ అంటే, లేట్గా స్కూల్ పంపించేవాళ్ళు కాబట్టి. అంటే ఇక్కడ శ్రీనివాస్ ఏం చెప్పిండు, నాకు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడే నేను ఆల్రెడీ ఈ ఈ శిక్షణ తీసుకోవడానికి వెళ్ళినా అన్నాడు. వాళ్ళన్నా డౌట్ పడుకుంటూ మాట్లాడుతున్నాడు నాతో, అంటే ఏం చెప్పాలి ఏం చెప్పొద్దు, మాకు ఏం తెలియదు, మాకు ఇల్లు కడుతుంది, అక్కనో చెల్లెనో ఇల్లు కడుతుంది, మేము ఆ బిజీలు ఉన్నాము అంటే. ఇది చూడండి ఈ జనాలను ఎంత వీళ్ళు. నా డౌట్ ఏంటంటే శ్రీనివాస్ ఫ్యామిలీకి ప్రతి ఒక్కటి తెలుసు, ఈ నాటకాలు ఆడేది కూడా శ్రీనివాస్ ఫ్యామిలీకి తెలుసు. అంటే ఇవన్నీ చూస్తుంటే అంటే బయట వచ్చే ఇవన్నీ వాళ్ళ తమ్ముడే యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసేవాడు, వాళ్ళ అన్నకు తెలుసు. అరెస్ట్ అయ్యింది అన్న వెంటనే ఇప్పుడు ఏం జరిగిందంటే మన ఏ జైలు అది చంచల్గూడ జైల్లో వేసిర్రు. శ్రీనివాస్ ఏం అడుగుతున్నాడంటే శ్రీవర్షిని నాతోనే ఉండాలి, నా నా వైఫ్ నాతోనే ఉంచాలి. ఇంకో హైలైట్ ఏంటంటే శ్రీనివాస్ని టెస్ట్ చేస్తారు, ఆడనా మొగనా తేడనా బాడనా మాడనా అని. అంటే ఈయన లేడీయా లేదంటే బాయ్ తత్వం ఉందా, ఏ జైలు వేయాలా ఎన్ని వేయాలి అనే ఇంటెన్షన్లా నిన్న చెక్కింగ్కి వెళ్ళారు హాస్పిటల్కి. లేట్ అయింది అక్కడనే. జైల్లో కూడా అరుస్తున్నాడంట శ్రీనివాస్, ఇదే పిచ్చి పిచ్చిగా చేయడము, డిస్టర్బ్ చేయడము, అక్కడ జైల్లో ఉన్న వాళ్ళని అంతా అరవడము, ఆగమాగం చేయడము, ఇట్లా ఇట్లా అనడము, ఇట్లా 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 అని ఇట్లా అనడము, ఇట్లా పెట్టింది కదా ఒకటి, ఇట్లా ఇట్లా అనడము, ఇట్లా అనడము, ఇట్లా అనడము, ఇట్లా ఇట్లా అనడము, ఇవి చేస్తున్నాడంట. ఆడ కూర్చొని కూడా అరుస్తున్నాడంట, నైట్ నిద్రపోతలేడంట. శ్రీవర్షిని కావాలి, శ్రీవర్షిని ఎక్కడున్నావు ఇట్లనే అంటు. శ్రీవర్షిని కూడా ఏమంటుందంటే నిన్న పోలీస్ స్టేషన్లో నేను మా అత్తగారింటికే పోతా, నేను మా అత్తగారింటికి వెళ్తా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళను, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నన్ను ఆంధ్ర పోలీస్ వాళ్ళు వచ్చి నన్ను ఇక్కడ నుంచి పిఎస్ తీసుకెళ్తే ఓకే, నేను వాళ్ళతో వెళ్ళను, వాళ్ళని నమ్మను. అంటే ఇక్కడ ఒకటి శ్రీవర్షిని విషయంలో నేను ఒకటి అగ్రి అవుతా, వాళ్ళ ఫ్యామిలీ ఎంత టార్చర్ పెట్టుండొచ్చు శ్రీవర్షిని, అమ్మాయి మైండ్ సెట్ అంతా మారడానికి ఒక విధంగా ఆలోచిస్తే. అంటే ఏ ఆడపిల్ల కానీ ఇంత జరిగినాక కూడా సరే ఏదన్నా ఒకటి కానీ వెళ్తా అన్న మైండ్ సెట్, ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు రావట్లేదు. నిన్న మేము వెళ్ళాం అక్కడ కేసు దగ్గర, లిటరల్గా షాక్, ఏంటి ఈ అమ్మాయి ఇంత మరి ఇంత కార్లో ఎక్కేటప్పుడు కూడా అంటే తప్పు చేసిన అన్న పశ్చాత్తాపం కూడా లేదు అమ్మాయి. వాళ్ళ ఫాదర్ వెనక కార్లో వెనక ఉరుకుతుంటే కూడా పోలీస్ వాళ్ళని ఆపకండి, వాడు అట్లనే వస్తాడు అంటే ఇట్లా వాళ్ళ ఫాదర్ గురించి అట్లా పోనీ ఆపకండి, కనీసం అమ్మ వాళ్ళ మమ్మీ వెళ్ళి varshini జాగ్రత్త అమ్మ అని చెప్తే కూడా అసలు అమ్మాయి పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది డ్రామా అర్థమవుతలేదు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే మరి శ్రీవర్షిని వాళ్ళ ఇంటికి ఎప్పుడు తీసుకెళ్ళిండి ఈయన? వాళ్ళ ఫ్యామిలీ మరి శ్రీవర్షి టచ్ లో ఉన్నారా? ఎందుకంటే వీళ్ళందరూ శ్రీనివాస్ ఫ్యామిలీ అందరినీ పట్టుకోవాల్సిందే ఇక్కడ. ఇక్కడ ఇంకో సెర్చ్ ఏమొస్తుంది అంటే ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తిట్టిన విషయంలో వాళ్ళ అన్న కూడా పోయి కేసు పెట్టినాడు. వాళ్ళ అన్న పోలేదు, అంత సినిమానే లేదు, అంత ఫేక్ అది. వాళ్ళ మీదికి రాకుండా ఈయనను ముంగటుంచి ఆ వచ్చే డబ్బులు ఇంటికే పంపిస్తున్నట్టున్నాడు శ్రీనివాస్ బ్లాక్ మెయిల్ చేసిన దాంట్లో లక్షలు లక్షలు. ఏ సంబంధం లేనిది యూట్యూబ్ ఛానల్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడు నీ తమ్ముడు? అంటే మీరు మేం బయటికి రావద్దు, ఎవరైనా ఫోన్ చేస్తే వాడు చచ్చిపోయిండు అనుకున్నాం, శ్రీనివాస్ లేడు చచ్చిపోయిండు అనుకుంటున్నాం మేము, ఇదైంది అనుకుంటున్నాం అని మాట్లాడుతున్నారు వీళ్ళు. నాకు ఇక్కడ లిటరల్ ఏంటంటే వీళ్ళు శ్రీవర్షిని నా పక్క పొంటి దాంట్లో నా దాంట్లోనే ఏంటంటే ఇప్పుడు జైలుకి తీసుకెళ్ళి చంచల్గూడ జైల్లో ఉన్నాడు. మా నాకు తెలిసి నా సమాచారం ఇప్పుడే వచ్చింది. Nerella Sharada madam women commissioner ఎవరైతే ఉన్నారో women commissioner madam already Srinivas దగ్గరికి వెళ్ళారు. అండ్ చంచల్గూడ జైలుకి వెళ్ళి కలవడం జరిగితే ఆయన రిక్వెస్ట్ ఏంటంటే మా మమ్మీని చూడాలి, మా డాడీని చూడాలా, లేదంటే మా అక్కని చూడాలా, మా చెల్లెని చూడాలా, మా తమ్మని చూడాలా, లేదు, ఫస్ట్ శ్రీవర్షిని ఎవరైతే ఉన్నారో శ్రీవర్షిని ములాఖాతు కలవాలి నేను, ఆయన రిక్వెస్ట్. అంటే వీళ్ళు వీళ్ళ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనుకోవాలనా, లేదంటే బాగా ముదిరి గడ్డగట్టింది అనుకోవాలనా, లేదంటే గడ్డకు షీం పోసింది అనుకోవాలనా, అర్థం కావట్లేదు. ఇంకా శ్రీనివాసు అమ్మో ఏ ఏం ప్రేమికుడు అది, అమ అమర ప్రేమికుడా, ఏం రా ఉంచవారా ఆడపిల్లని. ఆమెనేమో పోలీస్ స్టేషన్లో ఇట్లా కూర్చుంది, ఇట్లా ఇట్లా కూర్చొని ఇట్లా కూర్చొని ఇట్లా ఇట్లా కెమెరా పెట్టగానే అంటుంది ఆమె, ఓని అమ్మ పోలీస్ స్టేషన్లో ఉన్నాము, నేను ఒక ఆడపిల్లని, నా పరువు పోయిందనేది లేదు. ఏందమ్మా అంటే నేను నేను శ్రీనివాస్ దగ్గరే ఉంటా, నేను లేదంటే మా అత్తగారి ఇంటికి వెళ్తా, మా అత్తగారి ఇంట్లో ఉంటా, అది ఆడ గుడిసె. ఇది ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ గుడిసెలు ఏం లేవు తల్లి, అది మొత్తం యాక్టింగ్. వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి ఆల్రెడీ, ఎవరిది వాళ్ళకి మంచిగానే వెల్ సెటిల్డ్ శ్రీనివాస్ ఫ్యామిలీ, అంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏం కాదు అది, ఓకేనా. ఏమన్నా అంటే రేపు పొద్దున ఏదన్నా జరిగితే ఓ ఏమీ లేదు శ్రీనివాస్ ఏమి ఇయ్యట్లేదని యాక్టింగే. నాకు తెలిసి మమ్మీ డాడీకి ఏం ఏం చేసిండో ఏందో తెలియదు కానీ శ్రీనివాసును పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ అన్నదమ్ములు ఎంతో కొంత వాడిరు అనేది నాకు కొంత అర్థమవుతుంది. నిన్న ఆయన మాట్లాడిన ఆడియో కావచ్చు, అది అది చూస్తే నువ్వెవరు పెట్టడానికి, నువ్వు ఇదేంది అదేంది అని ఘోరంగా ధమ్కి ఇచ్చారు శ్రీనివాస్ ఫ్యామిలీ. మేబీ నేను కూడా జైలుకి వెళ్దాం అనుకుంటున్నా, జైలు కంటే అందులో ఉండడానికి, శ్రీనివాస్తో ఉండడానికి కాదు, బట్ వాళ్ళ మమ్మీ డాడీ వస్తే మాట్లాడడానికి ఏమో ఈ రెండు మూడు రోజులు వస్తారని తెలిసింది, ఫోన్ చేస్తా. ఇంకో విషయం ఏంటంటే ఏదేమైనా మొత్తం మీద అనుకున్నది సాధించారు అని కొంతమంది అనుకుంటున్నారు. కాకపోతే ఇది మళ్ళీ ఎటు పోతుంది అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. బట్ ఎటు పోతుంది, మళ్ళీ శ్రీవర్షిని ఈయన కలిసి మళ్ళీ దాయి దాయి దామా మళ్ళీ బ్రేక్ డాన్స్లు ఏమైనా వేస్తారా, లేదంటే మళ్ళీ హనీమూన్ ఇట్లాంటిది ఏమైనా ప్లాన్ చేస్తారా? స్టేట్యూన్ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, ఎందుకంటే ఇంకా కొన్ని విషయాలు వచ్చేది ఉంది, నేను ఇంకో వీడియో కూడా పెడతాను. Thank you, thank you so much.